Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మనం శిరీష వాళ్ళ అమ్మగారితో మాట్లాడడం జరిగింది. కానీ అప్పుడు చాలా భయంతో ఎవరు ఏమంటారా, ఎవరు ఏం చేస్తారా అన్న భయం కనిపించేది. ఈరోజు నిన్న ప్రచారం తర్వాత ఈరోజు డే టూ అనమాట ప్రచారం. ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు అంటే చాలా యాక్టివ్గా కనిపించారు నాకు. ఇప్పుడు భయం కూడా నాకు ఫేస్లో అయితే కనిపిస్తలేదు, చాలా ధైర్యంగా ఉన్నారు. ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి పోరాటం అయితే చేస్తున్నారు ఇప్పటికైతే. ఇప్పటివరకు ప్రచారం అయిపోయి ఇప్పుడే ఇక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట. సో వాళ్ళ ఫీల్ ఎలా ఉంది మరి? ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, దాని మీద మరి ఎలా రియాక్ట్ అవుతారని కనుక్కుందామని వచ్చానమాట. నమస్తే అమ్మా, ఎట్లున్నారు?
నమస్తే, బాగున్నాం మేమైతే.
మరి ఇప్పుడు శిరీష అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మస్తు భయపడ్డారు కదా, ఇప్పుడు భయపడతలేరు, కారణం?
ఇంక భయపడడానికి ఎందుకు భయపడాలి? ఇప్పుడు భయపడడానికి దేని గురించి అని భయపడాలి? అప్పుడు కాబట్టి ఆమె తెలియదు కదా, ఏం తెలియదు దానికి, ఆమెకి పెద్ద రాజకీయం గురించి ఏం తెలియదు కాబట్టి భయపడడం, ఎవరేమంటారో అట్లని. ఇప్పుడు మొన్న తెలిసి వచ్చింది కాబట్టి ఇంక నేను భయపడాల్సిన అవసరం నాకేముంది.
భయపడతలే. ప్రచారంలో మస్తు యాక్టివ్గా ఉన్నారు ఇవాళ అయితే, ఇవాళ నిన్న.
అవును, ప్రచారం అయితే బాగానే చేస్తున్నాను నేను.
మళ్ళీ విజిల్ గుర్తే వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
మళ్ళీ నేను వేరే గుర్తు వస్తుందేమో మళ్ళీ ఏం చెప్పాలా అనుకున్నా. విజిల్ వచ్చింది కాబట్టి barrelakka అంటే ఏంది అంటే విజిల్ అని అందరికి తెలిసిపోయింది. ఇప్పుడు ప్రచారంలో కూడా barrelakka ఎవరు తెలుసా అంటే విజిల్ గుర్తు అంటున్నారు. అందుకని విజిల్ అనడం వల్ల అందరికి తెలిసిపోయింది, barrelakka అంటేనే విజిల్,
అంతే, ఇక ఎప్పటికీ అదే బ్రాండ్ ఉండాలని కోరుకుంటారు అయితే.
ఎప్పుడు అదే ఉండాలని అనుకుంటున్నాను.
ఓకే, సో ఇప్పుడు అమ్మ, ఇంతకుముందు మనము ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు చాలా వీడియోలు చేసినప్పుడు చాలామంది శిరీషకు సపోర్ట్ చేసారు.
అవును అవును
మరి ఇప్పుడు ఎంపీగా శిరీష నిలబడతా అంటున్నప్పుడు ఎందుకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు? తను పోటీ చేస్తా అంటే పలువురు పలు పలు రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు, దాని మీద ఏమంటారు?
అవును. ఎవరికి ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు. వాళ్ళు అన్నారని మనం వదులుకోలేం కదా. ఎవరికి ఇష్టం అనిపిస్తుంది. ఈరోజు నువ్వు మంచిగా ఉంటావు అమ్మ మంచిది అనుకుంటావు, రేపు చెడ్డది అనుకుంటాం. వాళ్ళ ఇష్టం, ఎవరికి ఎవరికి ఏమనాలనిపిస్తే వాళ్ళు అనండి. వాళ్ళు అన్నారని మనం అనుకుంటాం, వాళ్ళ వాళ్ళు అనుకొని వాళ్ళు అనుకొని మనం చేసేది మనం చేసుకో.
అంతేనా? ఓకే, మరి ఇంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఐదు వేలకి పైగా వచ్చినాయి ఓట్లు అయితే. మరి ఇప్పుడు ఎంపీ అంటే అప్పుడు తనకి ఉన్న ఓట్ల సంఖ్య కంటే ఇప్పుడు రెట్టింపు, మరి ఎన్ని ఓట్లు వస్తాయి అనుకుంటారు?
అవును అవును. అంటే ఇప్పుడు అప్పటికి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఐదు వేలు వచ్చినాయంటే ఒక కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు పదివేలు వస్తాయని నాకు ఆలోచన వస్తుంది.
ఓకే, అప్పుడు ఒక కాన్స్టిట్యున్సీ కాబట్టి ఐదు వేలు వచ్చినాయి, ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కాబట్టి పదివేలు అన్నీ వస్తాయని.
అట్లా అంటే ఒక్క కాన్స్టిట్యున్సీకి పదివేలు వస్తాయి అనుకుంటున్నాను నేను,
ఒక్కటే కాన్స్టిట్యున్సీకి పదివేలు అంట. ఓకే అనుకుంటున్నారు.
వస్తాయని నేను అనుకుంటున్నా.
ఓకే, నమ్మకం అయితే సార్ బాగానే ఉంది. సో మరి ఓట్లు వేసి ఆస్కారం ఉందంటారు అందరూ? అంటే ఇప్పుడు చెప్తారు తప్ప వెయ్యరు. ఇప్పుడు మనం ప్రచారానికి పోతున్నప్పుడు చాలా మంది ఐదు వందలు ఇయ్యు, లేకపోతే మాకేమి ఇస్తావు ఇట్లా మాట్లాడుతున్నారు కదా.
అవును, నన్ను అంటారు వాళ్ళు పైసలకు, ఎందుకంటే బాగా జనం ఎట్లా ఉందంటే ఇక వేరే వేరే వాళ్ళు బాగా జనాన్ని పైసలు ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్,
ఒక ఓటుకు ఐదు వేలు, మా పోయినసారి అయితే ఎమ్మెల్యే అప్పుడు మా ముంగట రెండు వేలు ఐదు వేలు ఇచ్చిండ్రు కూడా.
ఉమ్,
మేము చూసి కూడా నేనేమని మేమేమనుకున్నాం, మీరు పైసలు తీసుకోండి, కాకపోతే మన్ మీకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ వేయండి అని. అంటే అట్లా అలవాటు అయ్యిండ్రు, అట్లా అలవాటు చేసిండ్రు, అట్లా అలవాటు అయ్యిండ్రు జనం కూడా. కాబట్టి ఇంకా ఐదు వందలు ఈ వెయ్యి రూపాయలు అని అడుగుతారు.
ఉమ్,
అట్లా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి వేయించుకోవడం కాదు, కరెక్ట్ మనిషికి వేయాలి అనేది ఒకటి చేయాలనేది ఆమె నిలబడింది.
ఉమ్,
కాబట్టి మేము ఎవరికి పైసలు ఇవ్వాలని లేదు, కాకపోతే మనస్ఫూర్తిగా ఓటు వేయాలనేది ఒకటి.
ఉమ్, ఉమ్. ఓకే. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మీరు కూడా నిలబడతారని ఆ, ఏమంటారు కొంతమంది అంటున్నారు. మీరు నిలబడే ఆస్కారం ఉందా మరి?
మేమేమి నిలబడను,
నిలబడరా? ఉమ్,
ఈమె నిలబడడం గొప్ప మా దాంట్లో.
అంతేనా? ఓకే. శిరీష ఇప్పుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తుంది పెళ్ళైనాక అని మీరు అసలు ఊహించిరా?
నేనైతే ఇంతకు ముందు చేస్తానే నేను ఎలక్షన్లు అప్పుడు ఓట్ల అన్నది.
ఉమ్. అప్పుడు అన్నది కానీ పెళ్ళయింది కదా.
తర్వాత నేను ఏమనుకున్నా, ఎందుకు మళ్ళీ పెళ్ళి అయింది కొత్త కొత్తగా, ఇక ఇప్పటికే అన్ని కోలుకోలేకపోతున్నాం.
ఉమ్,
అప్పుడు ఎలక్షన్లు తర్వాత మధ్యలో పెళ్ళిళ్ళు, ఇంకా అంత హడావిళ్ళ వల్ల కొంచెం చాలా సబరైనం కాబట్టి ఏం వద్దులే అని అనుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వద్దు, నేను ఒకసారి వేసిందంటే నేను ఎంపీగా కూడా వేస్తా, నేను ఎప్పుడైనా జనంలో ఉండాలి అనుకున్నాని అడిగింది.
ఉమ్, ఉమ్.
సరే నీకు ఎప్పుడైతే వేయాలని ఇంట్రెస్ట్ ఉందో అప్పుడు వేయండి అని చెప్పిన నేను కూడా.
అంతే. ఓకే. మరి ఇప్పుడు ఎంపీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటారు?
ఇంకా ఏం చేస్తుంది ఇంకా ఆమె, ఈసారి ఎంపీ గెలుస్తేనేమో పర్వాలేదు,
ఉమ్. గెలవకపోతే మళ్ళీ పోటీ చేస్తారా?
ఇంకా గెలవకపోతే మళ్ళీ పోటీ చేస్తాం,
మళ్ళీ పోటీ చేస్తారు, గెలిచేదాకా ప్రయత్నిస్తారనమాట అయితే.
ప్రయత్నిస్తాం అంతే. ఇంకా
ఓకే. సో ఇప్పుడు శిరీష గురించి తప్పుగా మాట్లాడుతున్న వాళ్ళందరికీ ఏం చెప్తారమ్మా?
ఇంకా తప్పుగా మాట్లాడుతున్నారంటే ఇక వాళ్ళకు వాళ్ళ లోపల వాళ్ళు బయట మాట్లాడేటప్పుడు అనుకుంటారు కానీ లోపల మాత్రం నేను తప్పు అనుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్,
కాకపోతే బయట మాత్రం కావాలని తప్పుగా అనుకు అంటున్నారు. కాకపోతే వాళ్ళ మనసులోకి అనిపిస్తుంటుంది కూడా నేను తప్పు మాట్లాడుతున్నా అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే ఇంకోసారి అలాంటి తప్పుడు మాటలు ఎవరు చెప్పకూడదు.
ఓకే. అమ్మ, ఒకప్పుడు శిరీషని చాలా మంది మెచ్చుకున్నారు, మంచి మంచి కామెంట్లే పెట్టారు. మరి ఇప్పుడే తప్పుగా కామెంట్లు పెడుతున్నారు అంటే దానికి గల కారణం ఏదై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే జర ఈర్ష్య గుణాలు ఉన్నాయని అర్థమవుతుంది.
ఉమ్, అంటే దేని దేని గురించి ఈర్ష్య?
దేని గురించి అంటే ఒక మనిషి ఎదిగేటప్పుడు ఆలోచిస్తారు అనమాట. మన మన దాంట్లో ఒక మనిషి ఎదుగుతుంటే ఆ మనిషిని కింద అరే ఎదుగుతుందా అనే కొంచెం ఎంకరేజ్ చేసి విడిచిపెట్టి ఎదుగుతుందా అని కిందికి లాగాలనేది ఆలోచిస్తుంటారు చాలా మటుకు.
ఉమ్,
అందుకని ఆ విధంగా అయ్యి వాళ్ళు అట్లా కామెంట్స్ పెడుతున్నారని అనుకుంటున్నాను.
ఓకే. మరి ఇప్పుడు చాలా మంది శిరీష ఒకప్పుడు ఉన్నంత, అంటే ఇప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకోవడమే కానీ లేకపోతే వాళ్ళు పలకరించే విధానమే కానీ అన్నీ మారినాయి, ఆమె లోపల ఆమె ముఖం చూస్తుంటేనే ఆమె మాట తీరు అప్పటికిప్పటికి చాలా చేంజ్ ఉంది అని మాట్లాడుతున్నారు.
దేని గురించి చేంజ్ ఉందని అంటే అంటే ఆమెకు ప్రౌడ్గా మాట్లాడుతుందని అట్లా అట్లా ఏం ప్రౌడ్గా ఎందుకు మాట్లాడుతారు?
ప్రౌడ్గా మాట్లాడుతుందని అంటున్నారు.
ఇంకా మారిపోయి మనసులో ఉన్నప్పుడు, ఇప్పుడు మనుషులు లేనప్పుడు ఉన్న ప్రవర్తన వేరు, మనసులో ఉన్నప్పుడు ప్రవర్తన వేరు అన్నప్పుడు ఇప్పుడు జనంలో ఉంది కాబట్టి ఇంకా చాలా మారిపోయి ఉంటుంది. కానీ ప్రౌడ్గా ఉంది అని అనడం తప్పు. అది
అనడం తప్పంటారు. ఓకే. శిరీషకి డబ్బు వచ్చింది, ఆ డబ్బు వచ్చిందంతా కూడా పేదలకు పంచకుండా ఆ డబ్బుతోనే పెళ్లి చేసుకుందని ఇట్లా మాట్లాడుతున్నారు కదమ్మా, నిజమేనా?
వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. ఇంకా ఎవరు ఇప్పుడు కొంతమంది మూడు రోజుల వరకు ఆమెకు నెంబర్ బ్లాక్ చేసిర్రు డబ్బులు పడకుండా. కొంత ఎంతో డబ్బులు వచ్చినాయి. వచ్చిన పైసల కాడికి మేము కట్టుకునే ఖర్చులకు, కిరాణా సామాన్ కానీ ఫుడ్ కానీ అన్నీ కట్టుకునే అప్పుల కాడికి సరిపోయింది. ఇంక ఇప్పుడు ఒకవేళ ఆమె డబ్బులు మిగిలినాయి అంటే నేను ఆమె పెళ్ళికి ఐదు లక్షలు అప్పు ఎందుకు చేస్తాను?
ఐదు లక్షలు అప్పు అయింది ఇప్పుడు పెళ్ళికి అప్పు అయింది.
ఐదు లక్షలు అప్పు అయింది.
ఓకే.
నేను కట్నం కూడా ఆయనకి ఏమీ వేయలేదు, ఎందుకంటే మా వాళ్ళు కాబట్టి నేను కట్నం ఏమీ వేయలేదు. ఒక బండి ఫైనాన్స్లో తీసుకున్నా, ఎనిమిది తులాలు బంగారు ఒప్పుకున్నా. ఇప్పుడు ఆరు తులాలు మాత్రమే పెట్టినా, ఇంకా రెండు తులాలు బంగారు బాకీ ఉన్నా.
ఓకే.
ఆ పెళ్ళికి కొంచెం బంగారు బట్టలకు దాని దీనికి ఐదు లక్షలు అప్పు అయింది. ఐదు లక్షలు అప్పు అయిందని నమ్మలేదని కాదు, నేను ఐదు లక్షలు అప్పు అయింది కాగితాలు కూడా చూపిస్తాను. ఎందుకంటే నేను బా ఆయన మీద రాసిస్తారు కదా, ఆ కాగితాలతో పాటు రాసిచ్చుకునే తీసుకున్నాం.
అవును.
అంటే ఐదు లక్షలు అప్పు అయిందని ఇంకా దానివల్ల తీర్చుకోవాలి, కొన్ని కొన్ని డబ్బులు కట్టుకోవాలి. ఇంకా
కట్టుకోవాలి. కానీ ఇప్పుడు చాలా మంది ప్రజలకు అంటే ప్రజలు ఇచ్చిన సొమ్ముతోనే పెళ్లి చేసుకుంది అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నారు కదమ్మా, మరి దానికి?
ఇంకా అంటారు జనం. ఇంకా వాళ్ళు ఇచ్చిన మాకు లేనిదే రెండు బిల్డింగ్లు ఉన్నాయి అన్న, మూడు బిల్డింగ్లు ఉన్నాయి అన్న, ఉన్న తడకలు అట్లే ఉన్నాయి, ఉన్న ఇల్లు అట్లే ఉంది, మేము అదే కిరాయి కట్టుకుంటున్నాం. అదే ఉంటే ఆ బిల్డింగ్లు అలా ఉండొచ్చు. ఇది కూడా అది ఎట్లా వేస్ట్గా మాట్లాడినా ఇది కూడా అంత వేస్టే.
ఓకే. పెళ్ళికి బాడీ గార్డులను పెట్టుకుంది కదమ్మా, ఎందుకు పెట్టుకుంది మరి?
అవును.
శిరీష ఏమైనా సెలబ్రిటీ అని మాట్లాడుతారు కొంతమంది.
ఇంకా అది వాళ్ళకి మాట్లాడుతారంటే వాళ్ళు వాళ్ళు నేను చెప్పిన అది ఎదుగుదల ఉంటే కొంచెం ఓరవలేని గుణాలు ఎక్కువ ఉంటాయని.
కానీ బాడీ గార్డులను పెట్టుకోవాల్సినంత అవసరం ఏమొచ్చిందమ్మా పెళ్ళిలో మరి?
అంటే వాళ్ళకి జనం ఎక్కువ ఉంటారు కాబట్టి సరిగా ఉండదు లొల్లులు. ఇంకా పెళ్ళి అంటేనే కొంచెం లొల్లులు అవి ఉంటాయి. అలాంటివి ఏం జరగకూడదు. వచ్చిన వాళ్ళు అందరూ మంచిగా కలుసుకోవాలి, అందరూ మంచిగా తిని ఉన్నదోళ్ళు మంచిగా తిని అందరూ మంచిగా పోవాలన్నది, అట్లాంటి లొల్లులు గిల్లులు కాకుండా ఉంటుందని పెట్టుకున్నాను.
ఓకే ఓకే, అట్లా అని పెట్టుకున్నారు. కానీ అది నెగిటివ్గా పోర్ట్రేట్ అయింది అంతేనా?
అంతే. కాకపోతే వాళ్ళు కావాలని నెగిటివ్ చేసారు అంతేగాని పెళ్ళిలో ఏ లొల్లి లేదు. వచ్చిన వాళ్ళు కూడా అందరు బాగా హ్యాపీగా పోయిర్రు, అందరు మంచిగా తిన్నాం, మంచిగా ఉన్నాం.
ఎంతమంది వస్తారు అనుకురు పెళ్ళికి? ఎంతమంది వచ్చిరమ్మా?
నేను చాలామంది పెద్ద పెద్ద సార్ వాళ్ళు వస్తామనుకున్నారు, అక్కడ ప్రచారాలు ఉన్నారు కాబట్టి ఇంకా లక్ష్మీనారాయణ సార్ వస్తాడని తప్పకుండా అనుకున్నా. ఇంకా అన్వర్ సార్ కానీ లక్ష్మీనారాయణ సారు, కంచాయల సార్ వాళ్ళందరూ వస్తామనుకున్నాం. వాళ్ళు ఇంకా బిజీ ఉన్నాం రాలేమని ఫోన్లు చేసారు. కానీ ఇంకా ఆ సార్ వాళ్ళు ఆ సార్ వాళ్ళు రాకున్నా కూడా మేము ఎంత అనుకున్నామో అంతమంది వచ్చారంటే నాకు చాలా సంతోషం అనిపించింది.
అవునా? ఓకే. మరి అక్కడ భోజనాలు అంతా అందరికి సరిపోయినాయా?
అందరికి సరిపోయినాయి మంచిగానే. మేము అనుకున్నాం రెండు వేలు దా రెండు వేలు మంది రావచ్చు అనుకున్నాం. ఇంకా మేము అందాజ మూడు వేలు మందికి వేసుకున్నాం. కరెక్ట్ మూడు వేలు మంది మంచిగా వచ్చారు.
ఓహో, ఒక వెయ్యి ఎక్కువనే చేసుకోరు అయితే.
ఎక్కువ వేసుకున్నాం. అంటే వచ్చేటోళ్ళు అదే ఇంకా ఎక్కువ వస్తుండేమో, కానీ అదే లగ్గానికి పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కాబట్టి మా ఫ్యామిలీలో మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
మా ఫ్యామిలీలో మూడు పెళ్ళిళ్ళు, ఎవరు పెళ్ళికి పోవాలో అర్థం కాలే.
ఓకే
అట్లయినా చాలామంది వచ్చారు, చాలా సంతోషం అనిపించింది ఇంత బాగా జరిగిందని.
ఓకే. ఆ, ఇప్పుడు శిరీష వాళ్ళది లవ్ మ్యారేజ్ అంట కదమ్మా?
ఏం లేదు, అలా లవ్ మ్యారేజ్ అయింది. అలా వాళ్ళు మా తమ్ముడు అవుతాడు, మా అన్న కొడుకు అవుతాడు వాళ్ళు.
ఉమ్, మరి మొన్న మా ఇంటర్వ్యూలో లవ్ మ్యారేజ్ అని చెప్పింది.
అట్లా ఏం లే, <laughs> లవ్ మ్యారేజ్ ఇట్లా ఏం లేదు. వాళ్ళు ఇంతకుముందు మాకు పరిచయము మామూలుగా వస్తుండే పోతుండే, కానీ ఇట్లాంటి పెళ్లి చేయాలి వాళ్ళకని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే మొన్న నుంచి కూడా ఇక మొన్న ఎలక్షన్ల నుంచి మా అన్న వచ్చి అడిగిండు మాకు, నాకే అడిగిండు.
ఉమ్,
మా వదినమ్మ మా అన్న వచ్చి ఇట్లా ఇద్దాంరా అని అడిగిండే.
ఉమ్,
అన్న నేను ఇప్పుడు అంతలో ఏం చేయను అని అనుకున్నా. తర్వాత ఆలోచించిన, ఎందుకంటే ఆమె బయట తిరగడానికి అప్పుడల్లా ప్రతిసారి వాళ్ళ తమ్ముళ్ళు ఉండాలంటే ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్,
నేనే షాప్ నడుపుకోవాలి ఇప్పుడు. అప్పుడు ఒక్కది కాబట్టి తిరిగినా ఏం కాలేదు. ఇప్పుడు బయటికి ఆడపిల్ల వెళ్ళడం వల్ల కొంచెం నాకు భయం అనిపించింది. ఏదో వాళ్ళకు ఎవరో కాదు కదా, మా తమ్ముడే అర్థం చేసుకుంటాడు కాబట్టి ఇంకా ఇంకా సొంతం మా వాళ్ళే అన్నట్లు నేను ఇయ్యాలని ఇంకా ఆలోచించుకొని నేను మా అన్న మాట్లాడుకున్న తర్వాత ఇక వాళ్ళకి చెప్పించినాం.
ఉమ్. ఇచ్చిర్రు.
చెప్పించినాక వాళ్ళు ఇంకా ఎలక్షన్ల ముందే ఆలోచన చేసుకున్నాం, కానీ మేము అంత తొందర చేయలేదని అనుకున్నాం. వాళ్ళు అడిగారు కానీ మేము ఏం చెప్పలే.
ఉమ్, ఉమ్.
ఇంకా తర్వాత కొంచెం అందరం ఫ్రీగా అయిపోయినాం, చేసినాం చేసినాం అంతేగాని ఆ లవ్ మ్యారేజ్ అట్లా ఏం లేదు.
అందరు ఫ్రీ అయిపోయారు, చేసేసారు. ఉమ్. ఇప్పుడు మరి మీ అల్లుడు మంచిగా చూసుకుంటుండా?
మంచిగా చూసుకుంటాడు.
ఉమ్. అంటే ఇప్పుడు అల్లుడు అంటే ఎట్లుంటారు ఇక, అమ్మగారి ఇంటికి వద్దను ఇక ఇక ఉంటాయి కొన్ని పంచాయతీలు.
అట్లా ఏం లే, అట్లా అట్లా ఎప్పుడు లేదు.
ఉమ్,
అప్పుడు అంతా సమానంగానే ఉన్నాం మేము. మా దాంట్లో ఒక ఇప్పుడు అల్లుడు అనేది కాకుండా మా దాంట్లో కొడుకు గాను అల్లుడు గాను బిడ్డ గాను అందరు కలిసిపోయి ఉన్నాం.
ఉమ్.
పిల్లల గురించి కానీ మా గురించి కానీ బాగా పట్టించుకుంటాం, బాగా పట్టించుకుంటాం.
బాగా పట్టించుకుంటాడు. సో మంచి అల్లుడు దొరికిండు అయితే.
మంది కారు కదా, ఇంకెట్లయినా ఇప్పుడు ఇట్లయినా ఆయన చూసుకోవాల్సిందే, అట్లయినా ఆయన చూసుకోవాల్సిందే.
ఉమ్. అంతే,
కానీ ఆయనకి ఇస్తా అని మాత్రం మేము అనుకోలేదు,
అనుకోలేదు, అట్లా జరిగిపోయింది అన్ఎక్స్పెక్టెడ్గా.
అట్లా జరిగిపోయింది.
అమ్మ అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎన్ని కార్లు వచ్చినాయి, ఎంత మంది వచ్చారు, ఎంత జనాదరణ వచ్చిందో మనం చూసినాం. ఇప్పుడు ఎంపీగా చేసేటప్పుడు జనాదరణ లేదు, మరి అన్ని కార్లు లేవు, ఒకటే కారు తిరుగుతుంది ఇప్పుడు.
అప్పుడు అంటే ఎందుకు ఇంత జనం లేరు అంటే ఇప్పుడు ఎలక్ అక్కడ కూడా ఎక్కడ ఎలక్షన్లు అక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యిండ్రు అనమాట.
ఉహుం.
ఇప్పుడు అక్కడ లేకున్నా ఇక్కడ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ వాళ్ళు ఇక్కడ ప్రచారం చేయడానికి కానీ అట్లా చాలామంది వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్లు ఉన్నాయి, అక్కడ ఎలక్షన్, ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి ఏమైనా ఫోన్ ద్వారా చెప్పుకుంటూ ఫోన్ ద్వారానే సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఇక చాలామంది అయితే రాలేదు.
ఉమ్.
అక్కడ కూడా వాళ్ళు చేసుకోవాలి కదా, అందుకని చేస్తున్నారు, రాలేకపోతున్నారు.
ఓకే, అందుకని రాలేదంటారు.
కాకపోతే ఇంకా అప్పుడు బయట నుంచి ఎక్కువ వచ్చారు కాబట్టి చాలామంది అయినారు.
ఓకే. ఉమ్.
ఇప్పుడు మేము తిరుగుతున్నాం ఒక కారు రెండు కార్లలో మన తిక్కు వాళ్ళు మాత్రమే తిరుగుతున్నాం.
ఓకే అమ్మ, ఈసారి మరి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తుంది కదా, ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేసినప్పుడు కొన్ని బెదిరింపు కాల్స్ వచ్చినాయి, లేకపోతే మేము ఇన్ని పైసలు ఇస్తాం అన్ని పైసలు ఇస్తాం తప్పుకోండి అని చెప్పారు. మరి ఇప్పుడు ఆ టైప్లో బెదిరింపు కాల్స్ కానీ లేకపోతే ఎన్ని పైసలు ఇస్తాం మీరు తప్పుకోండి అని ఏమన్నా కాల్స్ వచ్చినాయా?
ఇంకేం లేదు, మాకైతే బెదిరింపు కాల్స్ అయితే ఏం రాలేదు.
ఉమ్.
కాకపోతే ఇంకా నువ్వెందుకు నిలబడతావని మాత్రం అడిగినారు.
ఉమ్.
నేను ఒకసారి డిసైడ్ అయితే మాత్రం నేను వేయాలనుకున్నా, నేను ఎవరు చెప్పినా వినను అని అన్నది.
ఉమ్.
అందుకని ఇంకా మొండిగా ప్రవర్తిస్తుంది, ఇవి వినదని ఎవరు కూడా గట్టిగా ఒత్తిడి చేయలే.
ఓకే. ఇప్పుడు మనం ఇంతకుముందు మనం పోయినప్పుడు అటు పబ్లిక్ బయటలు తీసుకున్నాం మేము కొంతమందితో మాట్లాడినప్పుడు, శిరీష కూడా అందరిలాగానే ఇప్పుడు ఇప్పుడు పోటీ చేస్తుంది, కానీ ఇంకొన్ని రోజులు అయితే ఆమె కూడా ఏదో ఒక పార్టీలో కలవాలి, గెలిస్తే పక్క కలుస్తుందేమో అంటారు.
ఆమె కలుస్తా అంటే ఇప్పటికే చాలామంది అడిగారు మాకు సపోర్ట్ చేయి మాకు సపోర్ట్ చేయని, అప్పుడు కలవద్దు అన్నారు. అందుకే కలవకూడదని ఆమె నిర్ణయించుకున్నదని కలవదు కలవను అన్నది.
ఉమ్. ఓకే. ఓకే. సో శిరీషకి ఇప్పుడైనా ఫ్యూచర్లో ఇంకెప్పుడైనా ఇలాంటివి ఎప్పుడైనా పోటీ చేస్తా అన్నా, లేకపోతే నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తా అన్నా కూడా ఎప్పటికీ మీ సపోర్ట్ ఇట్లనే ఉంటుందా?
నేను ఎప్పుడైనా సపోర్ట్ ఇస్తాను,
సపోర్ట్ ఇస్తారు. ఓకే,
ఇప్పుడైనా ఇప్పుడు ఎంత సపోర్ట్ ఇచ్చినా అప్పుడు కూడా అంతే సపోర్ట్ ఇస్తాను.
అంతే సపోర్ట్ ఇస్తారు. సో శిరీష
అంటే ఆమె చేయడం తప్పు కాదు కదా, తప్పు అయితే వద్దని చెప్పుకుంటా, అది కరెక్ట్.
ఉమ్,
ఆమె చేస్తుంది పని కరెక్ట్ కాబట్టి అది మనకు కూడా హక్కు ఉంది, కొట్లాడే హక్కు ఉంది, మనం ఒక దాంట్లో నిలబడే హక్కు ఉంది, మనకు రాజ్యాంగంలో కూడా కూడా ఉంది కాబట్టి ఆమె అన్నీ చూసి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నది కాబట్టి నేను తప్పు అన్నాను.
ఉమ్,
అప్పుడు ఏ ఫస్ట్ సారి కాబట్టి భయం అయ్యి తప్పు అనుకున్నా. ఇప్పుడు అప్పుడు ఒక్కటే ఉన్నది, ఇప్పుడు మేము పది మంది అయినాం, పది మంది మాకు కొంచెం ధైర్యం కూడా అయింది. అందుకని నేనేమి ఆమె సపోర్ట్ చెయ్యను అన్నాను, సపోర్ట్ చేస్తాను.
ఉమ్. ఓకే అమ్మ, లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ క్వశ్చన్ మీరు ఒకవేళ ఆన్సర్ చెప్పాలనుకుంటే చెప్పండి, లేదంటే ఏమొద్దు. ఆ శిరీషకి ఇంతకుముందు పెళ్లి జరిగిందని చెప్పేసి మనం ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆ విషయం తెలిసినప్పుడు కొంచెం బాగా డిస్టర్బ్ అయింది, అక్కడ నుంచే నెగిటివ్ స్టార్ట్ అయింది కదా, అసలు ఏందమ్మా దాని కథ?
అవును, అది ఇంతకు ముందు ఆమె ఇంటర్వ్యూ చేస్తుండే, ఇంటర్ ఫస్ట్ ఇయర్ లాస్ట్లో.
ఉమ్, ఉమ్,
ఇక అప్పుడు మా ఆయన కొంచెం ఇంట్లో అది దాని వల్ల ఆడపిల్లకి పెళ్లి చేయాలి అట్లా ఇట్లా అని కొంచెం ఇబ్బంది పెట్టిండే.
ఉమ్,
అంటే అప్పుడు కూడా ఆమెకు వద్దని చెప్పిండే. అప్పుడు హాస్టల్లో చదువుకుంటుండే, నేను కూడా వద్దని ఎవరికి ఇష్టం లేకుండే.
ఉమ్,
ఆయన ఎందుకు ఊరికే లొల్లిలా అట్లా ఇట్లా అనే వల్ల ఏదో ఆడపిల్లని వాళ్ళ ఇంటికి పంపిస్తే బాగుంటుంది, ఇంకా ఆమె ఎన్ని రోజులు ఉన్నా మగపిల్లగాడ చదువుకోవడానికి అట్లా ఇట్లా అని ఇబ్బంది పెట్టి మాట్లాడినాం మేము. అప్పుడు పెళ్ళి చేసినాం.
ఉమ్,
ఇంకా తర్వాత ఆమె చదువుకోవాలని ఇష్టం ఉండే. ఇంకా వాళ్ళు ఏమన్నారు ఆ తర్వాతనే చదువుకోవాలంటే ఫస్ట్ చదివిస్తాను, తర్వాత చదువుకోవద్దు, మాకు చదువు అంటే నచ్చదు, చిలక పని చేయాలని అన్నారు.
ఉమ్, ఉమ్. ఓకే.
మేమేమన్నా నేను చిలక పని చేయను, చదివిస్తా అంటేనే చదివించుకున్నా అంటే అప్పుడు చదవాలి మా ఇంటికి వచ్చినాక చదువు అంటే మాకు నచ్చలేదు అన్నాడు.
ఉమ్,
ఇంకేముండే నాకు నేను వద్దని చెప్పినాక కూడా చెప్పినా నేను అంతకు ఇబ్బంది అనిపిస్తే నేను నన్ను హాస్టల్లో నన్ను ఉండి చదువుకుంటా కానీ నేను చదువు అయితే పని చేయను అట్లా అని చెప్పి బాగా బాధపడి ఏడ్చింది.
ఉమ్,
ఇంకా అప్పుడు అనిపించింది నాకు, ఇన్ని డబ్బులు పెట్టి చదివించే బదులు ఎందు చదివించే బదులు అదే డబ్బులు పెట్టి పెళ్లి చేస్తే బాగుండే కదా అని మా ఆయన అన్నాడు.
ఉమ్, ఉమ్,
పెళ్లి చేసే బదులు అదే డబ్బులు పెట్టి ఆమె చదివించుకుంటే ఆమె ఒక స్థానం ఒక మంచి ఒక పొజిషన్కి వస్తే ఇక ఆమె పెళ్ళి ఏదో ఒక ప్రైవేట్ గవర్నమెంట్ అంటే రాకపోవచ్చు జాబులు, ప్రైవేట్లో అయినా చేసుకుంటారు కదా, వాళ్ళ మీద టెన్షన్ ఉండదు.
ఉమ్. అవును.
ఇప్పుడు నేనే ఇంత తిప్పలు పడుతున్నా, పిల్లలు కూడా ఇట్లా తిప్పలు పడకూడదని ఆమె బాధపడ్డది అనేసి నేనే ఇంకా మాట్లాడేసి మా ఇంటికి తోలుకొచ్చుకున్నాను.
అంతే.
డివోర్స్ అయిపోయిందమ్మా ఇప్పుడు?
అయిపోయింది అంత.
అంత అయిపోయింది. ఇక వాళ్ళ వల్ల ఏం గొడవలు ఏం లేవు ఇప్పుడు.
నేను ఏ కూడా నేను కోర్టులో తీపించుకున్నా ఒకటేసారి. రేపు రేపు తెలుసు, వాళ్ళు మా వాళ్ళే కదా, అందరికి తెలుసు.
ఇప్పుడు వెంకటేష్ నాకు తెలుసా మరి ఆ విషయాలన్నీ కూడా? సో అందరికీ తెలుసు అన్నీ. ఓకే. సో ప్రస్తుతం దీనిపైన అయితే ఒక క్లారిటీ అందరికీ ఇచ్చేసారు ఇప్పుడు అమ్మ అయితే. సో దీని విషయంలో చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెట్టడం కానీ లేకపోతే కొన్ని మాటలు అయితే మాట్లాడుతూ వచ్చారు. పాపం వాళ్ళకి చాలా హర్టింగ్ అనిపించాయి. అందుకోసం అన్ని రోజు ఆ క్వశ్చన్స్ అని నేను అడిగిన. ఇవన్నీ కూడా చాలామంది కామెంట్స్ బట్టి ఈ క్వశ్చన్స్ అడగండి, ఈ క్వశ్చన్స్ అడగండి అని అడిగారు. ఇంకొక మాట, ఇంకో క్వశ్చన్ డైరెక్ట్ అమ్మ నాకు ఒకరికి ఫోన్ చేసి శిరీష కారు కొన్నదంట కదా అని అడిగారు డైరెక్ట్. ఏం చెప్పాలి నాకు అర్థం కాలే అప్పుడు. అంటే శిరీష ఏమన్నా చేస్తే అంటే స్టేటస్లు చూస్తాం మేము కాబట్టి మాకు తెలుస్తుంది, కారు కొంటే స్టేటస్ పెడుతుంది లేకపోతే ఏదో ఒకటి చేస్తుంది కదా, ఇట్లా మాట్లాడేది మరి.
ఆమె కారు కొంటే పెళ్ళికి బండి ఎందుకు ఇప్పిస్తా, కార్లో తిరగొద్దు నా బిడ్డ నా అల్లుడు అనుకోరా. రెండు కార్ల కారు ఉంటే బండి ఎందుకు ఫైనాన్స్ పెట్టి బండి ఎందుకు కొంటా.
నేను అదే షాక్ అయినా, మాకు తెలియని విషయాలన్నీ కూడా బయట అందరికీ తెలుస్తున్నాయి అని.
కారు గిట్లా ఏం లేదు. కాకపోతే అప్పుడు కొంతమంది ప్రచారం కోసం అని కార్లు పెట్టారు చాలామంది. అందుకని ప్రచారం అయిపోయినాక వాళ్ళ కారు వాళ్ళు తీసుకుపోయారు.
అంతే, అవి చూసి ఏదో ఓన్ కార్ ఉందని అనుకుంటారు అయితే.
అంతేగాని మీకు మాకు కారు గిట్లా కారు ఉంది ఒకటి ఎవరెవరో కార్లు పంపించిండ్రు, బంగ్లా ఉంది, అన్నీ ఇక మంది వాళ్ళకి నచ్చినట్లు అనుకుంటారు.
ఏవో తమ్నేలు పెట్టి బంగ్లా ఉంది పెద్ద. ఓకే,
అట్లని మాకు కారు గిట్లా ఏం లేదు. కాకపోతే కొంచెం ఇబ్బంది అవుతుందని మొన్న నేనే బండి ఇప్పించిన.
ఏం లేదు. ఓకే ఓకే. సో అల్లుడికి కానుకగా బండి ఇప్పించారమ్మ. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళైతే ప్రజెంట్ హ్యాపీగానే ఉన్నారు. కానీ చూసే వాళ్ళైతే ఇలా మాట్లాడుతున్నారని ఇంకా వాళ్ళ బాధలు కూడా వాళ్ళకు ఉంటే ఒక ఆడపిల్ల బయటికి వస్తుంది అంటే చాలా మాటలు అంటారు. ఎన్ని మాటలు అన్నప్పటికైనా కూడా వాళ్ళు అన్నిటిని తట్టుకొని ముందుకైతే వెళ్తున్నారు. ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్స్తో నా ప్రయాణం అయితే ఆగదు, నేను ఇంకా ముందు కూడా ఏమైనా ఎన్నికల్లో ప్రతిసారి నేను పోటీ చేస్తా అని చెప్పేసి గెలిచే వరకు పోటీ చేస్తా అని శిరీష అయితే మాట్లాడుతూ వచ్చింది. సో ప్రస్తుతం వాళ్ళ అమ్మగారు అయితే చెప్పిన మాటలు ఇవి. సో అప్పటికి ఇప్పటికీ చాలా మాటల్లో డిఫరెన్స్ అయితే కనిపించుంటుంది. ధైర్యం ఒకటి ఉంది ఇప్పుడు వాళ్ళకి. సో అదే ధైర్యంతో ముందుకు సాగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.